వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానంలో కోట్లాది హిందువులు మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూ తయారీలో వినియోగించే నెయ్యిలో కల్తీ జరిగిందని, అందులో ఫారిన్ ఫ్యాట్స్ కలగలిసి ఉన్నట్లు రూఢి అవ్వడంతో యావత్ హిందూ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఈ విషయాన్ని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించడం, టీటీడీ దేవస్థానం ఈవో కూడా ధృవీకరించడంతో మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్లు వరుస ప్రెస్ మీట్లు పెట్టి ఇదంతా చంద్రబాబు చేస్తున్న రాజకీయ కుట్ర అని చెబుతూ చేసిన తప్పును కప్పిపుచ్చుకోవడమే కాకుండా ఎదురుదాడికి దిగే ప్రయత్నం చేశారు. జరిగిన తప్పిదాన్ని సరిచేయడానికి శ్రీవారి లడ్డూ ప్రసాదాలు, ఇతర నైవేద్యాలు పవిత్రతను పునరుద్ధరింపజేసేందుకు శుద్ధి శాంతి హోమాలను టీటీడీ నిర్వహించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అపవిత్రత ఎవరి వల్ల, ఎందుకు జరిగిందనే విషయాన్ని వివరించడానికి ఐజీ స్థాయి అధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటుకు ఆదేశించారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టారు. శతాబ్దాలుగా శ్రీవారి కొండపై ఎప్పుడూ జరగని అపచారాలు వైసీపీ ప్రభుత్వంలో జరిగాయి. లడ్డూ, అన్నప్రసాదాల నాణ్యత విషయంలోనూ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా చేసిన అవినీతి, భక్తుల తలనీలాల లావాదేవీలు, ప్రోటోకాల్ దర్శనాలను విచ్చలవిడిగా వినియోగించుకోవడం, ఇలా అన్ని విధాలుగా టీటీడీని ఒక వ్యాపార కేంద్రంగా చేశారు. ఇవే కాకుండా రాష్ట్రంలో దేవాలయాలపై దాడులు, రథాల దగ్ధం, హిందూ దేవుళ్లపై చులకన వ్యాఖ్యలు రాష్ట్ర ప్రజలందరినీ బాధించాయి. ముఖ్యంగా అంతర్వేది రథం కాలిపోవడంతో పాటు శ్రీరామతీర్థంలోని రాముడు తల తీసేయడం, అప్పట్లో అతను ఒక క్రిస్టియన్ అని తెలిసినా కూడా జగన్ అతనిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఎందుకంటే అతను తన వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి. విజయవాడలో అమ్మవారి ఆలయంలో నగలు పోయినా కూడా ఇంతవరకు పట్టించుకోలేదు. రెండు వందల డెబ్బై దేవాలయాల్ని ధ్వంసం చేసేస్తే దాని గురించి పట్టించుకోకపోగా హిందూ దేవాలయాలపై వచ్చినటువంటి హుండీ ఆదాయాన్ని చర్చిల మరమ్మతులకు ఇచ్చినటువంటి గొప్ప ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అన్ని విధాలుగా టీటీడీని ఒక వ్యాపార కేంద్రంగా మార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా తనకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి విదేశీయులు హుండీలో వేస్తున్నటువంటి డాలర్ల రూపాయలని మాయం చేసి దాదాపు నూట యాభై కోట్లు టీటీడీ హుండీకి గండి కొట్టాడు. ఈ విషయం స్వయంగా ఎంక్వైరీలో తెలిస్తే ఇప్పుడు అతనిపై యాక్షన్ అయితే తీసుకున్నారు. కానీ అతనికి వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో అవార్డులు, రివార్డులతో పాటు సత్కారాలు కూడా, సన్మానాలు కూడా చేశారు. పైగా మాజీ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, నటుడు ప్రకాష్ రాజ్ లాంటి వారు జరుగుతున్న పరిణామాలపై వెటకారంగా మాట్లాడడం, వక్రభాష్యం చెప్పడం హిందూ ధర్మం పాటించే వారి మనసులను కలచవేశాయి.
సనాతన ధర్మాన్ని, హిందూ దేవుళ్ళు, దేవతలను, సాంప్రదాయాలను కించపరచడం, చులకనగా మాట్లాడడంపై pawan kalyan తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. సీరియస్ అంశాలను, ఎంతోమంది మనోభావాలతో ముడిపడి ఉన్న అంశాలను మాట్లాడే సమయంలో జాగ్రత్త వహించాలని, అదేవిధంగా సనాతన ధర్మానికి భంగం వాటిల్లితే ఖచ్చితంగా మాట్లాడుతామని హెచ్చరించారు. సనాతన ధర్మానికి హాని కలిగితే హిందువులందరూ కలిసికట్లుగా మాట్లాడాలని, మౌనం వహించడం మంచిది కాదని కూడా చెప్పారు. మన దేశంలో ఇతర మతాలను విమర్శించాలంటే భయపడేవారు కూడా హిందూ ధర్మాన్ని విమర్శించడాన్ని హీరోయిజంగా భావిస్తున్నారు. లౌకికవాదం పేరుతో కొంతమంది అనాదిగా ఈ వికృత చేష్టలకు పాల్పడుతూనే ఉన్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో ఇష్టారీతిన వ్యాఖ్యానించడం, మెజారిటీ ప్రజల మనోభావాలను కించపరచడం, ఎవరైనా ఎదురు తిరిగితే కులాలు, మతాలు, రాజ్యాంగ హక్కులు గోడల వెనుక దాక్కోవడం అలవాటైపోయింది. వాస్తవానికి హిందూ మత పెద్దలు చెబుతున్న దాని ప్రకారం హిందూ ధర్మం, సనాతన ధర్మం వేరువేరు కాదు. హైందవ ధర్మం, సనాతన ధర్మం కవల పిల్లల వంటివి. అయితే హైందవ ధర్మం కాలానుగుణంగా మార్పులను స్వీకరిస్తుంది. త్రేతాయుగంలో ఉన్న జీవన విధానాన్ని కలియుగంలో పాటించడానికి కుదరదు. యుగ ధర్మాన్ని బట్టి మారుతూ ఉండేది హైందవ ధర్మం. కానీ ఈ ధర్మాలకు మూలం సనాతన ధర్మం. ఇది ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. కొన్ని తరాలుగా మతం పేరుతో ఎన్ని యుద్ధాలు జరిగినా హిందూ మతం మానవీయ కోణంలో మారుతూనే ఉంది. వేల ఏళ్ల చరిత్ర కలిగిన మన భారతీయ సమాజం సాంప్రదాయం ముసుగులో ఉండే అనేకమైన దురాచారాలను కాలానుగుణంగా తొలగించుకుని మార్పులు చేసుకుని ముందుకు సాగుతూనే ఉంది. ఎటువంటి భావజాలాన్నైనా ఇముడ్చుకోగలిగే సాంప్రదాయం ఒక్క మన దేశంలోనే ఉంది. దేవుడు లేడని వాదించిన చార్వాకుడిని కూడా మన హైందవ సంస్కృతిలో భాగస్వామిని చేశాం, ఋషిగా పూజించాం. ఇది ప్రపంచంలో ఏ మతంలోనూ సాధ్యం కాదు. అనేక రకాలైన మతాలను, భావాలను, సంస్కృతులను ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఇముడ్చుకోగలిగింది ఒక్క భారతదేశమే. హైందవులు అయినా కూడా అయ్యప్ప స్వామి సన్నిధికి చేరడానికి ముందే వావర్ మసీదును దర్శించుకోవడం, దర్గాలను దర్శించుకోవడం, క్రిస్మస్ రోజున సంబరాలు చేసుకోవడం ప్రపంచంలో ఎక్కడైనా సాధ్యమా? వేల సంవత్సరాలుగా సహజీవనం అలవాటైన మన దేశంలో మాత్రమే ఇది సాధ్యం. కానీ ఇక నుంచి అయ్యప్ప స్వాములకి చెబుతున్నాము, ఎట్టి పరిస్థితుల్లోనూ వావర్ మసీదుని దర్శించుకోకండి. అలా చేస్తే ఇన్ని రోజులు మీరు చేసిన దీక్ష ఏదైతే ఉందో అది భగ్నమైనట్లే. ఇప్పటి వరకు మనకు తెలియక అది దర్శించాం. ఒక శవాన్ని మనం మన ఊర్లో ఎవరైనా చనిపోతేనే మనం ఆ ఊర్లో ఉండం. కనీసం ఒక కిలోమీటర్, అర కిలోమీటర్ దూరంగా ఉండి అక్కడ ఆ అంత్యక్రియలు జరిగిన తర్వాత మరుసటి రోజు మళ్ళీ మనం నిష్టగా సుష్టిగా స్నానాలు చేసి వస్తాం. అలాంటిది చనిపోయిన ఒక సమాధి దగ్గరికి వెళ్ళి తర్వాత అయ్యప్పని దర్శించుకుంటే మీరు ఇన్ని రోజులు చేసినటువంటి పూజా ఫలాలు అవి వృధా అయినట్లే. ఇది మాత్రం మీరు గ్రహించండి. ఇప్పటి వరకు జరిగిందేదో జరిగిపోయింది. వావర్ మసీదుని ఇక నుంచి మీరు దర్శించుకుంటే మీరు అయ్యప్ప స్వాములు కాదు. మతానికి అతీతమైన ధార్మిక చింతన ఈ దేశంలో ఉంది. కొన్ని అఘాయిత్యాలు ఇంకా జరుగుతున్నా మన దేశంలో శాంతి భద్రతలు ఉన్నాయంటే ఇక్కడ ఉన్న కోర్టులు, చట్టాల వల్ల కాదు. అది కేవలం మన సాంప్రదాయంలో ఉన్న కుటుంబ వ్యవస్థ, కట్టుబాట్ల వల్లనే. ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్ట్ ఆర్నాల్డ్ టాయిన్బీ పరిశోధన ప్రకారం ప్రపంచంలోని ఇరవై ఎనిమిది ప్రాచీన సంస్కృతులు గల దేశాలలో నేటికి సజీవ సంస్కృతి ఉన్న దేశం భారతదేశం మాత్రమే. శకులు, తురుష్కులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేక్లు, పఠాన్లు, పోర్చుగీస్, ఫ్రెంచ్, డచ్, బ్రిటిష్ వాళ్ళు ఇలా ఒకరి తర్వాత ఒకరు ఎన్ని దాడులు చేసినా మన సంస్కృతి సాంప్రదాయాలకు కించిత్ కూడా విఘాతం కలిగించలేకపోయారు. ఇది కేవలం పరమత సహనాన్ని ప్రబోధించే సనాతన ధర్మం గొప్పతనం. సనాతన ధర్మం అంటే ఎప్పటికీ మారని నిత్యమైన జీవన విధానం అనే అర్థం. వేదాలు ఎంత ప్రాచీనమైనవో సనాతన ధర్మం అంత ప్రాచీనమైనది. అటువంటి సనాతన ధర్మాన్ని, హిందూ సాంప్రదాయాలను సెక్యులరిజం పేరుతో కొంతమంది హేళన చేస్తున్న, జగన్ రెడ్డి లాంటి పాలకులు విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నిస్తున్నా మౌనంగా ఉండడం హిందువులకే కాదు, సర్వమత సహనాన్ని కాంక్షించే వారికి, మన దేశ ఔన్నత్యాన్ని ముందు తరాలకు అందించాలనుకునే వారికి కూడా భావ్యం కాదు. మన దేశ భవిష్యత్తుకు కూడా క్షేమకరం కాదు. ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి పరిస్థితి మనందరిపైన ఉంది. ఇక మౌనం వహిస్తే మన ధర్మం అనేది నాశనం చేయడానికి మనకిగా మనమే ఒక మార్గాన్ని ఇచ్చిన వాళ్ళమవుతాం. ఇంతవరకు ఎంతోమంది, ఎన్నో వేల మంది, లక్షల మంది ప్రాణత్యాగాలు చేసి ఈ దేశాన్ని రక్షిస్తుంటే, ఈ సనాతన ధర్మాన్ని రక్షిస్తూ ఉంటే మనం మాత్రం అన్ని స్వేచ్ఛలు అనుభవిస్తూ భవిష్యత్తు తరాలకి దూరం చేస్తున్నాం. మరి ఒక్క ఈ సనాతన ధర్మం మాత్రం ఉంటే ఏంటి లాభం అనేదంటే, ఈ దేశం ఇప్పటికీ ఇలాగుందంటే కేవలం సనాతన ధర్మం మాత్రమే. ఇంకా ఏ ధర్మం, ఏ మతం కూడా ఈ దేశంపై ఆధిపత్యం చలాయిస్తే ఈ దేశం దేశంలా ఉండదు, కేవలం ఒక భూభాగం మాత్రమే ఉంటుంది. అందుకే ఇవి ఇంత రాద్ధాంతం, ఇంత అవేర్నెస్ చేయాల్సి వస్తుంది ప్రజల్లో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఎక్కువ మందికి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. పది మందికి ఈ విలువైన సమాచారం తెలిస్తే మా ప్రయత్నానికి ప్రతిఫలం దక్కుతుంది.